అందరికీ నమస్తే. Crispy sweet corn మన రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి, అవి మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ని మనము వాటర్లో వేసేసుకొని ఒక 5 మినిట్స్ అన్నా ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోకండి, ఒక 5 మినిట్స్ అయితే కరెక్ట్ సరిపోతుంది. ఉడికించుకొని వాటర్ లేకుండా మొత్తం వడగట్టుకోవాలి. ఇలాగా వడగట్టుకున్నాక ఇప్పుడు మనం వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి, వాటర్ లేకుండా తీసుకోండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే అయినా పర్లేదు. తర్వాత నేను ఒక 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను అండి, నేను తీసుకున్న క్వాంటిటీకి. అలాగే ఒక చిన్న స్పూను కారము, సరిపడంత సాల్ట్ తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ కారం ఎక్కువ తింటా అనుకుంటే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మనం దీనికి పిండి అనేది ఎలా కలపాలంటే చూడండి, ఇలాగ మనము ఏమి వాటర్ వేయకుండా ఫస్ట్ ఉత్త స్పూన్ తోటే మనం ఇలా కలుపుకోవాలి, వాటర్ ఏమి వేయకుండా. ఎందుకంటే మనకి స్వీట్ కార్న్లో కొంచెం చెమ్మ ఉంటుంది కదా, అలా కలుపుకోవడం వల్ల మనకు తెలుస్తుంది ఇంకెంత వాటర్ పడుతుంది అనేది. తర్వాత ఇంకొంచెం ఒక్క స్పూన్ వాటర్ వేసానండి. చూడండి, ఇలాగ ఒకటేసారి ఎక్కువ వేసుకోకండి, అంత లూజ్ అయిపోతుంది. కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్ వేసుకుంటా మనం కలుపుకోవాలి, అప్పుడు మనకు ఐడియా వస్తుంది. పిండి అంతా ఎలాగ ఉండాలంటే స్వీట్ కార్న్కి ఒక్కటి పట్టేలాగా ఉండాలి. అప్పుడు ఇది కార్న్ అనేది క్రిస్పీగా సూపర్గా వేగుతాయి ఆయిల్లో వేసినప్పుడు. చూడండి, నేను ఒక్కొక్క స్పూన్ వేసి మాత్రమే కలుపుతున్నాను, ఒకటేసారి ఎక్కువ వేస్తలేను. ఎక్కువ వేసినామనుకోండి మనకు ఐడియా ఉండదు, అంతా మెత్తగా అయిపోతుంది, అంటే పిండి అంతా లూజ్ అయిపోతుంది. మనకి కార్న్కి అనేది పట్టాలి పిండి, కార్న్ అనేది. చూడండి, ఇలాగా మనకి గట్టిగా ఉండేలాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిటికీ పట్టేలాగా ఉండాలి. మనం విడివిడిగా ఇలా చేత అంటే విడివిడిగా పడేలాగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక చూడండి, నేను చేత అంటే ఎలా పడుతున్నాయి, విడివిడిగా ఇలాగా పడాలి. స్వీట్ కార్న్కి కూడా కార్న్ఫ్లోర్ అనేది బాగా పట్టుకుంటుంది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. విడివిడిగా వేసుకోండి, స్లోగా నిదానంగా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, హై పెట్టకండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనకి ఒక మ్యాక్సిమం ఒక 5 మినిట్స్లో మంచిగా క్రిస్పీగా తయారైపోతాయి. మనకి క్రిస్పీగా తయారయ్యాయో లేదా అనేది ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయంటే ఆయిల్లో మొత్తం మునిగి ఉన్నాయి కదా, మనకి మంచిగా క్రిస్పీ అయినాయి అన్నప్పుడు ఆయిల్లోకి మొత్తం తేలుతాయి. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు క్రిస్పీ కార్న్ అనేది. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, అంత మంచిగా పట్టింది, విడివిడిగా వస్తాయి ఇలాగా చేస్తే. ఇలాగనే మీడియం హీట్లోనే వేయించుకోండి. చూడండి, ఇందాక లోపల ఉన్నాయి కదా, ఇప్పుడు అన్నీ పైకి తేలాయి. చూడండి ఎంత మంచిగా వేగాయో, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా చూడడానికి కూడా దొడ్డు కనిపిస్తున్నాయి కదా. ఇలా అయినప్పుడు రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు వీటిని మనము తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మనం కావాలంటే ఇలాగైనా తినొచ్చు, దీని మీద ఇంకా కొంచెం మసాలా యాడ్ చేసుకోవచ్చు. మనం చాట్ మసాలా కానీ, గరం మసాలా కానీ, కొంచెం కారము, నిమ్మరసము, కొత్తిమీర, క్యారెట్ తురుము, మన ఇష్టం అండి, ఏదైనా యాడ్ చేసుకొని తినొచ్చు. నేనైతే దీని మీద నిమ్మరసము, కొత్తిమీర వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా మసాలా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా క్రిస్పీగా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నేను అలాగే కారం కూడా వేస్తున్నాను అండి. మనకు మసాలా ఇష్టం అండి, మన ఇష్టం, ఏది కావాలంటే ఆ మసాలా వేసుకోవచ్చు. Thank you for watching. Please support my channel. Bye bye.